అండి, రేపు ఉదయం గౌరవ రెవెన్యూ శాఖ మంత్రి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ సార్ గారు sathupalli నియోజకవర్గానికి సంబంధించి kalluru మండల కేంద్రం హెడ్ క్వార్టర్లో ఎంపీడీ హౌస్ పక్కల మోడల్ ఇందిరమ్మ ఇల్లును ఫౌండేషన్ స్టోన్ వేశారండి. రేపు ఉదయం సార్ రేపు ఉదయం చాపర్లో కల్లూరుకి ఎయిట్ ఫార్టీ ఫైవ్కి ఇక్కడ వస్తారండి. నైన్ ఓ క్లాక్ ఇక్కడ ఎంపీడీ హౌస్ పక్కలో మనకు ఫౌండేషన్ స్టోన్ ఉంటుందండి. కాబట్టి అందరూ కూడా అధికారులు, అనధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రజా ప్రజాప్రతినిధులు అందరూ కూడా sathupalli నియోజకవర్గం సంబంధించిన అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని హాజరు కాగలని అందరినీ కూడా ఆహ్వానించండి. ధన్యవాదాలు. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయగలని కోరుతున్నాం.
సార్, కాన్స్టిట్యూషన్కి ఒకటి కడతారా, మండల్కి ఒకటి కడతారా?
అంటే మండల్ కోటి కడుతున్నాం. ప్రతి ఒక్క మండల హెడ్ క్వార్టర్లో ఒక్కొక్క మోడల్ Indiramma ఇల్లు నిర్మిస్తున్నాం Model కొరకు.
Model. Okay.
అంటే మనకు సార్ గారు రేపు వచ్చి ఇక్కడ స్టార్ట్ చేస్తారు ఫస్ట్ ఫౌండేషన్ స్టోన్.
First okay. స్టేట్లోనే ఫస్టా సార్ ఇది మనకి మోడల్ అనేది?
పాలేరు అక్కడ వేశారు, మనకు ఇక్కడ సెకండ్ ఇటు సార్ ఇక్కడ వేస్తారు
ఓకే. ఓకే, మన kalluru మండలంలో మాత్రం sathupalli కాన్స్టిట్యుయెన్సీ kalluru మండలంలో మొదటిది ఇది.
మొదటిది.
Okay
తర్వాత అన్ని మండలాలు కూడా మనం భూమి ఇచ్చాము, అన్ని కూడా భూమి మార్కౌట్ చేసినాము.
sir.
ఆ డిపార్ట్మెంట్ కూడా వాళ్ళు ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీ కూడా అపాయింట్ చేశారు collector సార్.
Sir
అక్కడ కూడా ఇది అయిన తర్వాత అక్కడ కూడా మనకు స్టార్ట్ కూడా అన్ని కూడా జనవరి ఇరవై ఐదు ముప్పై లోపల మనం నియోజకవర్గంలోని ఐదు మండలాల్లో జనవరి ముప్పై లోపల అన్ని మోడల్ ఇందిరమ్మ హౌస్ కూడా కంప్లీట్ చేస్తాం, పూర్తి చేస్తాం, నిర్మిస్తాం. రేపు morning eight forty five nine nine.
thank you thank you thank.